తెలంగాణలో బీఆర్ఎస్ గర్వాపసి మొదలుపెట్టిందా? పార్టీ మారినోళ్లను మా గడప కూడా తొక్కనివ్వబోమన్న ktr రూటు మార్చి పాత టీంను పోగేసుకుంటున్నారా? ఈ రెండు ప్రశ్నలకు బీఆర్ఎస్ వర్గాల నుంచి అవుననే సమాధానమే వినిపిస్తోంది. రీసెంట్ గానే కాంగ్రెస్ పార్టీలో చేరిన గద్వాల ఎమ్మెల్యే bandla krishna mohan reddy తిరిగి బీఆర్ఎస్లోకి రావడమే ఈ ప్రశ్నలకు పునాది వేసింది. కృష్ణమోహన్తో బీఆర్ఎస్ ఎల్పీ ఆఫీసులో కూర్చున్న వీడియోను BRS social media team release చేసింది. ఈ వీడియోలో ktr ఏమన్నారో మీరే వినండి.
ఇప్పుడు రుణమాఫీ కంటే ఇదే పెద్ద న్యూస్.
ఆగబాబు. తిరిగి సొంత గూటికి.
ఇప్పుడు రుణమాఫీ కంటే ఇదే పెద్ద న్యూస్.
ఆగబాబు. తిరిగి సొంత గూటికి.
రుణమాఫీ కంటే బండ్ల బీఆర్ఎస్ కు వచ్చిన వార్తే హైలైట్ అవుద్ది అని ktr క్లియర్గా చెప్పారు. ఆయన చెప్పినట్టే ఇప్పుడు స్టేట్లో ఇదే హాట్ టాపిక్ నడుస్తోంది. దీంతో బీఆర్ఎస్ గర్వాపసి మొదలుపెట్టినట్లు చర్చ నడుస్తోంది. బండ్ల కృష్ణమోహన్ ఎప్పుడో పార్టీ మారాల్సి ఉందని, కానీ రుణమాఫీ నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకే సరిగ్గా అదే రోజు పార్టీలోకి తీసుకున్నారంటూ కొందరు చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ అగ్రనేతలు మాత్రం పార్టీ మారిన ఎమ్మెల్యేలంతా తిరిగి పార్టీలోకి వస్తారంటూ చెప్తున్నారు. బండ్ల ఎంట్రీ జస్ట్ శాంపుల్ మాత్రమేనని, త్వరలోనే మరికొందరు ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. త్వరలోనే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య తిరిగి బీఆర్ఎస్లోకి రాబోతున్నారంటూ బీఆర్ఎస్ నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు రుణమాఫీ కంటే ఇదే పెద్ద న్యూస్.
ఆగబాబు. తిరిగి సొంత గూటికి.
ఇప్పుడు రుణమాఫీ కంటే ఇదే పెద్ద న్యూస్.
ఆగబాబు. తిరిగి సొంత గూటికి.